అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో మార్గంలోని మజిలీలు అనే అధ్యాయంలో బాబా బంధనాలు స్వేచ్ఛ యొక్క విలువను పెంచుతాయి అన్నారు. మానవులందరూ బంధనాలకు లోబడి ఉండే స్థితుల ద్వారా పయనించవలసిందే. కానీ ఈ స్థితి జీవ పరిణామ దశలో అర్ధరహితమైన ఘటనగా మాత్రం భావించరాదు. స్వేచ్ఛను గుర్తించాలంటే ఒక వ్యక్తి ముందుగా బోనులో బంధించబడి ఆ అనుభూతిని పొంది ఉండాలి. యావజ్జీవితం ఒక చేప నీటి నుండి బయటకు ఒక్కసారి కూడా రాకుండానే గడిపితే దానికి నీటి యొక్క విలువ గురించి తెలిసే అవకాశం లభించదు. జననం నుండి మరణం వరకు అది నీటిలోనే జీవిస్తుంది. అయినా అది తన జీవితానికి సంబంధించినంత వరకు నీటి అవసరమేమిటో కూడా తెలుసుకోలేని స్థితిలో ఉంటుంది. కానీ దానిని ఒక్క క్షణమైనా నీటిలో నుండి బయటికి తీస్తే నీటి కోసం తప్పిస్తుంది. ఆ అనుభవంతో నీటి విలువను తెలుసుకునే అర్హతను పొందుతుంది చేప. అదేవిధంగా ఏ రకమైన బంధనాలకు గురికాకుండా ఎప్పుడూ స్వేచ్ఛాయుత జీవితంలోనే ఉంటే మానవుడు స్వేచ్ఛ యొక్క యథార్థ ప్రాశస్యాన్ని గుర్తించలేకపోతాడు. ఆధ్యాత్మికంగా బంధనాలను అనుభవించి వాటి నుండి స్వేచ్ఛను పొందాలనే తీవ్రమైన కోరికను ఏర్పరచుకోవడమనే ఈ రెండూ కూడా మున్ముందు ప్రాప్తించే స్వేచ్ఛను సంపూర్ణంగా అనుభవించడానికి సమాయత్తపరిచే ప్రక్రియలే అన్నారు మెహర్ బాబా. ప్రగాఢమైన సత్యం కోసం పడే తపనతోనే మార్గం ఆరంభమవుతుంది. నీటి నుండి బయటపడవేయబడిన చేప నీటిలోనికి వెళ్ళడానికి ఎలా తప్పిస్తుందో అలా గమ్యాన్ని గుర్తించిన సాధకుడు భగవంతునితో ఐక్యం కోసం తపిస్తాడు. నిజానికి మూల స్థానానికి తిరిగి చేరాలనే తపన ప్రతి జీవిలో అది మూలం నుండి అజ్ఞానపు తెర వల్ల వేరుపడిన క్షణం నుండే చోటు చేసుకుంటుంది. కానీ జీవికి సాధకుడిగా ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించే వరకు ఆ తపన యొక్క ఎరుక ఉండదు. అంటే రైలులో ప్రయాణించే వ్యక్తి రైలు ఒక చీకటి సొరంగం నుండి వెళ్తున్నప్పుడు ఆ చీకటికి అలవాటు పడిపోవున్నట్లు అజ్ఞానానికి ఒక వ్యక్తి అలాగే అలవాటు పడిపోతాడు. అలా అలవాటు పడిపోయిన స్థితిలో కూడా నిశ్చితమైన అసౌకర్యం మరియు ఏదో కోల్పోయామనే భావన వల్ల అస్పష్టమైన, చెప్పలేని ఒక విధమైన అస్థిమితము ఏర్పడతాయి. కోల్పోయామనే ఆ ఏదో ఆరంభం నుండే గొప్ప ప్రాముఖ్యం కలదిగా గ్రహించబడుతుంది.
అజ్ఞానం గాఢంగా అలుముకున్న స్థితిలో ఆ ఏదో అనే దానిని అనేకమైన ఈ ప్రాపంచిక వస్తువులుగానే గుర్తించడం అనే పొరపాటు జరుగుతుంది. ఎప్పుడైతే వ్యక్తికి ఈ ప్రాపంచిక అనుభవం తగినంత పరిపక్వమవుతుందో, అంటే మాటిమాటికి జీవితంలో ఎదురయ్యే అపజయాలు మాయ నుంచి తొలగించి ఆ కోల్పోయిన ఏదో అనే విషయాన్ని కనుగొనడానికి సరైన మార్గంలో ప్రవేశపెడతాయి. ఆ క్షణం నుండి నిరంతరం మారిపోయే ఈ రూపాల కంటే వాటికి మూలమైన సత్యాన్ని అన్వేషిస్తాడు సాధకుడు. ఈ క్షణాన్నే సముచితంగా వివరించాలంటే సాధకుని మార్గంలో ప్రప్రథమంగా ప్రవేశపెట్టడంగా చెప్పవచ్చు. అలా మార్గంలో ప్రవేశించిన క్షణం నుండి ఏ మూల నుండి తాను వేరుపడి వచ్చాడో ఆ మూలంతో పునరైక్యం కావాలనే తపన స్పష్టంగానూ తీవ్రతరంగానూ ఉంటుంది. అంటే ఉదాహరణకు ఒక సొరంగంలో ఉన్న వ్యక్తి ఎదురుగా వచ్చే వెలుతురు యొక్క కిరణం అస్పష్టంగా గోచరించగానే వెలుతురు కోసం ఎలా తీవ్రంగా ఆపేక్షిస్తాడో, అలాగే గమ్యం యొక్క లేసమాత్రపు దర్శనం చేసుకున్న వ్యక్తి తనకు చేతనైనంత వేగంతో ఆ గమ్యాన్ని చేరడానికి ఆపేక్షిస్తాడు అన్నారు మెహర్ బాబా. మరి విభిన్న ఊహల తెర గురించి కూడా బాబా తెలియజేస్తున్నారు. ఆధ్యాత్మిక మార్గంలో 6 మజిలీలు ఉంటాయి. 7వ మజిలీయే అంతిమ ఆఖరి స్థానం గమ్యం. మధ్యలో ఉన్న ప్రతి మజిలీ కూడా దాని సొంత విధానంలో, అంటే ఆ తరహాలో గమ్యాన్ని గురించిన ఒక ఊహాజనితమైన ఆపేక్ష. మానవుడు భగవంతుని నుండి వేరు చేసేది అవాస్తవ ఊహలనే ఏర్పడే ఒక తెర. ఈ తెరలో ఎన్నో అంటే పొరలు, మడతలు ఉంటాయి. ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించకముందు ఆ వ్యక్తి అనేక విధాలైన ఈ ఊహాతెరతో కప్పబడి ఉంటాడు. తత్ఫలితంగా తను ప్రత్యేకంగా సృష్టించుకున్న వాతావరణంతో గిరి గీసుకొనిన పరిమిత వ్యక్తిగా ఉన్నట్లు తప్ప అంతకు మించిన అస్తిత్వం గురించిన ఆలోచన కూడా కలగదు. విభిన్న రకాల అవాస్తవ ఊహల ద్వారా నిర్మించుకొనబడి కరుడుగట్టిన అహంకారమునకు భగవదైక్యం కోసం తనలో ఎరుకతో కలిగే తపనతో మొదటిసారిగా కంపనం కలుగుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో పురోగమనం అంటే అవాస్తవ ఊహల వల్ల ఏర్పడిన మాయ తెర యొక్క పొరలను ఒక్కొక్కటిగా తొలగించుకోవడమే. ఆ తెర వల్లనే ఛేదించరాని వేరు భావన, పునరేకత్వం చేయరాని ప్రత్యేకతాభావం ఏర్పడతాయి. అలా చాలా కాలంగా తను వేరుగా ఉన్నానన్న భావాన్ని పెంపొందించుకుని దాని ఆధీనంలో ఉండి అజ్ఞానమనే దృఢమైన గోడల లోపల దానిని సంరక్షించుకుంటూ వచ్చాడు. ఇప్పటి నుంచి తనకంటే విస్తారమైన సత్య పదార్థంతో కొంత సంబంధం ఏర్పరచుకుంటాడు. ఆ సత్య పదార్థంతో సంబంధం ఎంత ఎక్కువ పెంచుకుంటే అజ్ఞానపు తెర అంత పలుచనైపోతుంటుంది. క్రమంగా తన ప్రత్యేక ఉనికి అహంకారం తరిగిపోతున్న కొలది ఉన్నత సత్యంతో అంతగా లీనమవుతున్న భావన పెరుగుతూ వస్తుంది అన్నారు మెహర్ బాబా. మరి ఊహల అవాస్తవ పనితీరుకు క్రమంగా తిరోగమనం అనే విషయంలో బాబా ఇలా అంటున్నారు. వేర్పాటు లేక వేరు భావన పెంపొందడం ఊహాకల్పన ఫలితమే. స్వతహాగా సృష్టించుకున్న వేర్పాటు భావనను ఛేదించడానికి, సత్యంతో ఏకం కావడానికి ఊహల అవాస్తవ పనితీరుకు తిరోగమనం పలకడమే. ఊహలను పూర్తిగా నిర్మూలించుకోవడమంటే గాఢ నిద్ర నుండి మేల్కోవడమే అన్నారు మెహర్ బాబా. అవాస్తవమైన భ్రాంతిని నిర్మూలించుకోవడమనే ప్రక్రియలోని భిన్న స్థితులు పూర్ణ జాగృతావస్థ మరియు గాఢ నిద్రకు మధ్య తరచూ వారధిగా ఉండే కలలతో పోల్చవచ్చును. అవాస్తవ ఊహల విభిన్న పనితీరు నుండి విడివడే ప్రక్రియ క్రమంగా 7 మజిలీలతో సాగి పూర్తవుతుంది. ఊహల తెర నుండి ఒక్కొక్క పొరను తొలగించుకోవడం నిశ్చయంగా సత్యం వైపునకు, ప్రకాశం వైపునకు వేసే ముందడుగే, కానీ సత్యంతో ఏకమైనట్లు కాదు. అయితే దాని పరిణామం ఒక గాఢమైన అవాస్తవ ఊహ తెరను వేరొక తేలికైన అవాస్తవ ఊహా తెర కోసం త్యజించడమవుతుంది. ఊహాజనిత భ్రాంతిలో విభిన్న స్థాయిలుంటాయి. ఆ స్థాయిలు అహంకారపూరితమైన చైతన్యం ద్వారా ఏర్పడిన వేరు స్వభావం యొక్క స్థాయిలకు సరిపోవు, సామ్యంలో ఉంటాయి. వ్యక్తి భ్రాంతి నుండి విముక్తులయ్యే క్రమంలోని ప్రతి స్థాయిలోనూ అహంకారం తరిగిపోవడం అనేది నిశ్చయంగా ఉంటుంది. గమ్యాన్ని చేరే వరకు మార్గంలోని అన్ని మధ్య స్థాయిల్లోనూ ఒక ఊహా సోపానము వదిలి ఇంకో రకమైన ఊహా సోపానమునకు వెళ్ళడమే జరుగుతుంది. కానీ భ్రాంతిమయ ఊహాస్థితిని ఆపడమనేది జరగదు అన్నారు మెహర్ బాబా. మరి మార్గంలోని మజిలీలు గురించి మరిన్ని విశేషాలను రేపు మనం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై.